శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. వేమనస్వామి పద్యాలలో ఈరోజు మాయ అనే శరశాలలో మనసనే గొలుసుతో భేదమనేది చెక్క చెక్కతో బంధింపబడి, గొలుసులు చెక్క బంధింపబడిన జీవునికి ఎట్లా మోక్షం వస్తుంది అని ప్రశ్న మార్కు వేస్తున్నాడు వేమనస్వామి. అది ఎలాగంటే, మాయయను శరశాల మాయయను శరసాల మనసను గొలుసౌను, భేదమనడి బంద భేదమనడి బొంద బెనసియుండు, ఇట్టి బద్ధ జీవికెన్నడు మోక్షంబు, ఇట్టి బద్ధ జీవికెన్నడు మోక్షంబు, విశ్వదాభిరామ వినురవేమ. మాయయను శరశాల, శరశాల అంటే శిక్షను విధించేటువంటి ఒకది ప్రదేశం. ఇప్పటి కాలంలో శరశాల అంటే కారాగారం, జైలు. దాంట్లో మనస్సు అనే గొలుసవును, మనస్సు అనే గొలుసు చేత కట్టేయబడి ఉన్నాడు. ఇంకా ఏమి భేదమనడి బొండ బెనసియుండు. ఈ భేదము నీవు నేను, పరులు నేను, వారు వేరే వీరు వేరే అనేటువంటి భావం. పరులెవ్వరు తామెవ్వరు ఏకమగుట భావింపరు, తత్పరమజ్ఞానము లేవిని పరులు మే మనసు దోసు ఈ ప్రాణులకెల్లన్. భాగవతం. ఎందుకు అట్లా దోస్తుంది? నువ్వు వేరేనే అందరిలో గుర్తిరిగేది ఉంది కదా.
ఆ పరమజ్ఞానం ఏకం అఖండ స్వరూపం, ఎరుక అఖండ స్వరూపం, ఆత్మ అఖండ స్వరూపం ఎరుగక ఈ జీవుడు ఎప్పుడు కండ ఖండముగానే ఉంటాడు. ఒక్క శరీర ఆవరణంలోనే ఉండేవాడే నేను అనుకుంటా ఉన్నాడు. కాబట్టి ఇది భేదం పెట్టుకుంటాడు. ఈ భేదం అనేటువంటి బొండ అంటే మనం పాత సినిమాలలో చూస్తుంటాం. చెక్కకు రంధ్రం చేసి రెండు చేతులు మెడ పై భాగంలో ఉంటుంది, కింది భాగంలో రెండు కాళ్ళకు ఒక చెక్క ఉంటుంది. రెండు రంధ్రాల్లో రెండు కాళ్ళు, పైన మూడు రంధ్రాలు ఉంటాయి. తల ఒక రంధ్రంలో, రెండు చేతులు ఒక రంధ్రంలో పైకి, ఇంకా ఒక్క పారిపోకుండా ఉండేదానికి ఆ చెక్కతో చేసిన సా సాధనమే బొండ అంటారు. పాత సినిమాలో మనకు కనపడుతుంది ఈ విషయం. అంత మాత్రమే మళ్ళీ గొలుసులు ఉంటాయి కాళ్ళకు, చేతులకు, మెడకు రెండు చెక్కలు ఉంటాయి, దానికి గొలుసులు ఉంటాయి. ఇంకా ఎక్కడికి పారిపోయేదానికి వీలు లేకుండా బంధింపబడతాడు. అది ఇట్లా మాయాను చెరసాలలో మనసును గొలుసు చేత ఈ కాళ్లకు చేతులకు బొండ అనేటువంటి చెక్క పలుకుల చేత బంధింపబడినటువంటి ఇట్టి బద్ధ జీవికెన్నడు మోక్షంబు. ఇటువంటి బంధింపబడినట్టు ఇన్ని చోట్ల బంధింపబడినటువంటి వీనికి ఎప్పుడు మోక్షం వస్తుంది అంటున్నాడు. ప్రశ్న చేసినాడు. ఎప్పుడు అంటే సద్గురుమూర్తి కరుణ వడిసిస్తే మాత్రమే మోక్షం, లేకపోతే లేదు. అందుకే వేమన అంటారు, కనికానక చేసిన కర్మ జయము సమసిపోవును సత్యగురుని వలన కుమ్మరికొక ఏడు కుదిపకొకనాడు. కని కానక చేసిన కర్మలు ఈ బంధింపబడి ఉంటారు. ఎట్లయింది? సత్యగురువు వలన పరిపూర్ణ దర్శనమైనప్పుడు మాత్రమే దీనికి ఉపాధి అనేటువంటి జైలు నుండి గడ్డకు పడతాడు. లేకపోతే దీంట్లోనే ఉండి దీంట్లోనే మగ్గిపోతూ ఉంటాడు అనేది. కాబట్టి దీనినే ఈ శరసాలనే కోటిలింగయ్య స్వామి ఆయన తత్వంలో ఈ విధంగా చెప్తాడు.
రమణి వాకిలి దియగదవే వేగముగా శర్వాణి వాకిలి దియగదవే. రమణి వాకిలి దియవే రాజ మార్గము గనవే భ్రమమూలమైన హృదయ పద్మమందున్నదెరికే రమణి వాకిలి దియగదవే. ఈ శిరసాలనే వాకిలి వాకిలి దియుటకు వైపు తెలియదు మాకు, వైపు తెలియదు మాకు, జోక మీరగ మీ కృపలేక ప్రాణనాదావా కిలి దియవేల మృక్కేద భూత నాదావా కిలి దియవేల. ఈ సంసారం అనేటువంటి వ్యధను మనస్సు అనే దాన్ని దాటించేదానికి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు మాట్లాడుకున్నట్లుగా ఈ తత్వం చెప్పినాడు. నేనానే తలుపు దియ మేను నిర్మలమగు మేను నిర్మలమగు మానిని రాని పోని దానిని వెదిగే వేగా. నేనానే తలుపు తీసే నేర్పు తెలియతరమా నేర్పు తెలియతరమా పూని విధాతకైనా గాని మీ కృపయు లేక నాదావా కిలిదియవేలా. అజ్ఞానమనడి గొలుసు అహంకారమనడి తలుపు అహంకారమనడి తలుపు ప్రజ్ఞాన గ్రంథితాళము విజ్ఞానమనడి చేత. వేమన ప్రశ్న వచ్చి ఇట్టి బద్ధజీవికి ఎన్నడూ మోక్షం అడిగినా దానికి విరుగుడు కూడా చెప్పినాడు. దానికి ఆ మార్గము ఎట్లా తెలుసుకోవాలా అనేది. అజ్ఞానం అనే కొలుసు, అహంకారం అనే తలుపు, దాని ప్రజ్ఞాన గ్రంథితాళము. ఈ ప్రజ్ఞాన గ్రంథితాళం చేయాలంటే విజ్ఞానం అనే గురువాక్యం చేత తీసుకుంటే అప్పుడు మోక్షం వస్తుంది. అందుకే మళ్ళా పార్వతీదేవి. విజ్ఞానమనిడి చెయ్యి వేగ దయచేయు మాకు, వేగ దయచేయు మాకు, ప్రజ్ఞానముడిగి నేను పరము జందెద ప్రాణనాదావ కిలిదియవీర మృక్కేద భూతనాదావ కిలిదియవేరా. ఇదిగో నిజ గురు సూత్రమిందులో నీవు నేను, ఇందులో నీవు నేను పదపడి బ్రహ్మాండంబులు పరిహరించి అవ్వల చూడు రమణి వాకిలిదియవరి అని ఇట్లా. ఏమానారాణి గురు స్వామి ఏల్చూరి గురు స్వామి ఏల్చూరి కోటేశ్వరుని సత్కృప నాకు సమకూడే పరమ పదము. బోటి అంతటానున్న కోటి ఈశ్వరుని ఏల్చురి కోటి ఈశ్వరుని తెలియ పాటి మీరగా పర బ్రహ్మమై ఉన్నాడడిగో రమణి వాకిలిదియవి. సంగారహితుడవు కోటి లింగమునకు కోటి లింగమునకేగాక దొంగ యోగులకెల్ల దొరకాది త్రోవ ప్రాణనాథ వాకిలిదియవేరా. ఆ వేమన పద్యమనే సరసాలకు ఈ యొక్క తత్వమునకు సరిపోతుంది.